నమస్తే, welcome to SP news. Jaggampeta నియోజకవర్గం ఇరుపాకలో ఏలేరు ఇరిగేషన్ పనులు జరుగుతున్నాయి. నిన్న వాటిని పరిశీలించి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని వివరాలు అడిగి తెలుసుకున్న పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, ఈ జనసేన అధ్యక్షుడు మరియు కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ కూడా చైర్మన్ తుమ్మల బాబు, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జనసేన నాయకులు.
ఏంటి అసలు అక్కడ కట్టేసేది ఏంటి? ఇది చేసేది ఇదంతా కూడా ఫ్లడ్ డ్యామేజ్ లో జరిగింది. తర్వాత మీటర్ ఎత్తు ఉండేదండి దీని మీద, ఇది ఒక్కటే వదిలేసాడు. మీకు ఎంత ఆయకట్టు ఉందో అంత ఆయకట్టు మించి నాకుంది దీని కింద. బట్ పిఠాపురం నాది కాదనుకున్నాను అంటే పిఠాపురంతో కూడా నాకు అనుబంధం ఉంది, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు.
సార్.
ఏంటండి నేను ఎలా అడ్డుపెట్టేస్తాను ఇక్కడ?
ఇంకో స్లూయిస్ వాళ్ళకి కూడా పెడుతున్నారండి ఇక్కడ.
ఏమండి ఇది అక్కడికి ఉండేది అనమాట అండి. అక్కడి నుంచి మళ్ళీ ఆ మీటర్ ఎత్తు, అదిగో అది కాదు ఆ గోడ,
అక్కడి నుంచి ఆ గోడ ఆయ్.
ఆ ఎత్తుకి కంటిన్యూ ఇక్కడ దాకా ఉండేది. ఇది ఆ ఎత్తుకి అలాగా అక్కడ దాకా ఉండేది. అది ఇది మొత్తం కలెక్టర్ తోటి చెప్పి నేను
ఇది ఎప్పుడు ఇలాగ ఉందా? ఎప్పుడు ఇలాగ ఉందా?
ఇదే ఇదే ఈ లెవెల్ ఇదే
ఇదే అండి ఈ బిట్ మైన్ బిట్ అండి. అది పడగొట్టింది
ఏంటి. ఇప్పుడు కొట్టేసింది ఏంటంటే మనం దీన్ని ఇంకా దాన్ని ఇంకా డౌన్లో కొట్టాం. ఆ కొట్టేయడం కూడా అసామాజిక, నేను మామూలుగా వేగంగా కొట్టలేదు. ఇది ఏదైతే ఇలాగ వేలంకాలం 8,000 ఎకరానికి నీరు వెళ్ళాలో దాన్ని లెవెల్స్ తీయించాం.
తిరుమల కాలం
యాక్చువల్గా ఈ లెవెల్ అయితే సరిపోతుంది సార్. ఈ లెవెల్ అయితే ఈ స్లూయిస్ మూసేస్తే ఏలంకాలంకి నీరు వెళ్తుంది.
వాళ్ళకి నీరు వెళ్తుంది, వెళ్తుందండి. కాలువలు లేవండి.
కాలువ తవ్వాలి ఇప్పుడు, కాలువ మూసిపోయింది.
వీటితో పని లేనట్టుందండి ఇది.
ఏది
ఈ
దాంతో పనే మనకి రేపు వచ్చేది నీకు 500 వదిలేరు అనుకో,
దీనికి రావడం
అలా కాదు, ఈ హైట్ దాటితేనే కదా ఇటు నుంచి రాదు.
దాంతో దీంతో రావాలి,
ఈ హైట్ లోపల రావాలంటే అటు నుంచి రావాలి.
అటు నుంచి రావాలి.
అది
అదేం చేసామంటే మొన్న ఫ్లడ్కి దానికి ఒక అడుగు తేడా, మనకి 1 మీటర్ లోపలికి ఉంటుంది. ఇప్పుడు అక్కడ మీరు మనం వెళ్తే గేట్ దిగదండి అక్కడ.
వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు.
గేట్ దిగలేదు కదా, అది కొట్టేసిందే.
అవునండి. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు అలా తిరిగి అలా వస్తుంది కదా, వస్తుంది మనకి.
మరి అసలు డిపార్ట్మెంట్ అసలు మాకు ఏమీ తెలియదు అంటారు సార్ వాళ్ళు. మనం ఎస్టిమేట్ గట్రా వేయించలేదు దీనికి.
ఇది ఎస్టిమేట్ లేదండి.
అదే అంటే మా
విలేజ్ సేఫ్టీకి రావాలంటే, లేకపోతే మాత్రం మనం ఎప్పుడు మునిగిపోతుంటాం. అలాగా ఇది మనకి కింద కూడా నీరు ఫ్రీగా పోద్ది కదండి.
మన ఫ్లడ్ వస్తే బాగా వస్తుందండి. మనం
మనం ఇచ్చింది ఒరిజినల్ రివర్ సార్. మొన్న ఫ్లడ్లో ఈ రివర్ కాకుండా ఇది బ్లాక్ అవడంతో సైడ్ డైవర్ట్ అయిపోయింది సార్ మొత్తం.
మీకు అలాగా పైన కొట్టేసింది.
ఇప్పుడు మీరు వైట్ ఉందంతా కూడా ఒక రెండు తాటి చెట్లు ఒకటి కొట్టేసింది సార్.
అలా అది కాదు,
ఆ గుళ్ళు కూడా వాలిపోయినాయి సార్.
అదేనండి, అదంతా ఫిల్లింగ్ మనకి గ్రాంట్ వచ్చిందండి.
ఆ ఫిల్లింగ్ ఇప్పుడు మొన్న
ఫామ్ చేసి ఇది ఒక బ్రిడ్జ్, దీని మీద బ్రిడ్జ్ వస్తుంది, ఇక్కడ స్లూయిస్ వస్తుంది. ఇక్కడ ఈ స్లూయిస్ 8 అడుగులు 8 మీటర్లు వస్తుంది. అదొక 8 మీటర్లు ఉంది. ఈ రెండు వాటి నుంచి కూడా మీకు నీరు పంప ఫ్రీగా పోతుంది కిందకి. అసలు మనం నష్టమేటప్పుడు
ఇప్పుడు పెద్ద ప్రాజెక్ట్ అయినప్పుడు మనం సెంటర్ వర్క్ చేసినప్పుడు ఇలా చేసినప్పుడు
ఇదేం పెద్ద ప్రాజెక్ట్ ఏం కాదు.
ఇప్పుడు మనం అనిపించేసినా కూడా
ఇంకా దీని నుంచి ఎలా దారి లేకండి డైవర్ట్ అయిపోయింది అన్నమాట మీకు.
ఇంకా యాక్చువల్గా అయితే నాకు స్వార్థం చూసుకోవాలనుకుంటే నేను మిమ్మల్ని అందరూ తిట్టుకుంటాను.
అలాగ వచ్చింది.
స్వార్థం చేసుకోవాలనుకుంటే కరెక్ట్గా ఉంటాయండి. ఇక్కడ పైన మాకు బోర్లు ఉన్నాయి, దీని నుంచి లిఫ్ట్లు ఉన్నాయి. ఎవడు వాలంకి చేసుకోవాల్సిన పని లేదండి ఈ టైంలో. ఇది ఎప్పుడు తనిపెట్టి ఉండేది.
నీరు ఫుల్గా ఉంటుంది.
ఈ పదే
వాటర్ అంతా ఆ స్లూజ్ అండి.
దాని నుంచే వస్తుంది సార్ రెగ్యులర్గా.
ఏషియన్ స్లూజ్ వేస్తారు రెండు.
అది ఎప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు దీని నుంచి పారుతుంది అండి.
మామూలు అప్పుడు దాని నుంచి వెళ్తుంది సార్.
మామూలు ఎప్పుడు దాని నుంచి అండి ఎక్కువ వాటర్.
ఏమండి?
అదే
ఇప్పుడు
మీకు సరిపడా వాటర్ వచ్చేద్దండి దాంట్లో.
ఇది ఎలంకాలం ఎక్కడ ఉందండి ఇది?
ఇబ్బంది కాదు కానీ
ఈ అలంకారం ఎక్కడెక్కడ ఉంటుందండి.
ఆ?
దాని మీద కాలువ పక్కన
ఇలా తవ్వాలి ఇప్పుడు.
తవ్వాలండి.
చెప్పండి సార్.
హలో
అది ఇప్పుడు వాళ్ళు చెప్పేది గతంలో హైట్ దాకా ఉండేదండి.
సార్
ఆ హైట్ కూడా ఎందుకు చేశారంటే అలాగా ఇక్కడ దాకా హైట్ మెయింటైన్ చేసి ఆ కాలువకు నీరు వదిలిన ప్రయత్నంతో ఆ గోడ కట్టారు.
ఏమండి? ఇప్పుడు
అది మొత్తం మీద మొత్తం ఎంత మానేసింది, దాన్ని వదిలేశారు.
రాసుకుంటారండి.
ఇప్పుడు వీళ్ళు ఈ హైట్ చేసేసి దీనికి సరిపడి ఈ రోడ్ ఫామ్ చేసుకుంటున్నారు. అక్కడ స్లూయిస్ ఉందో అక్కడ బ్రిడ్జ్ చేసుకుంటారు, ఇక్కడ స్లూయిస్ కట్టుకుని ఇక్కడ స్లూయిస్ కట్టి దీనికి బ్రిడ్జ్ చేస్తారు. మీకు ఆ లెవెల్లో మీకు వచ్చి నీరు ఎక్కడ ఆగదు.
gapolymer@gmail.com.
ప్లస్ ఇప్పుడు ఉన్న హైట్ని పెంచేస్తే మీరు నీరు ఆపుకుంటారన్నది ఉంటుంది.
GA polymer
ఇప్పుడు నిజంగా పోనీ రెగ్యులేటర్ వేసేసి ఆపేస్తారు సార్.
కాదు కాదు శ్రీనాథ్ గారు, ఆ హైట్ని కొట్టించేటకి లేకపోతే మా ఊరు కాపాడుకోవడం కోసం హైట్ని కొట్టించారు సార్.
ఎంతవరకు ఆపలేదు.
POLYMER.
మనం చెప్పేది ఈ హైట్ పెంచుతారని అంటున్నారు. మీకు ఎక్కడ కనపడింది?
Okay sir.
మనం చెప్పండి. మనం
అవునండి.
ఎక్కడండి? అది కాదు, లైన్ కట్టుకున్నది ఒక అంగుళం తక్కువ ఉందా లేకపోతే ఒక అడుగు ఎక్కువ వేస్తారా?
ఎలా మీరు ఇప్పుడు మనం చెప్పేప్పుడు చూడండి, ఆ మధ్యలోది పాతే.
ఏదండి?